ఇందాక మీరు ఒక కామెంట్ చేశారు, పల్నాడు ప్రాంతంలో మా కార్యకర్తల్ని పట్టేసుకున్నాము, బాబు గారు చంద్రబాబు గారు ఆజ్ఞ ఇవ్వలేదని. ఆజ్ఞ ఇస్తే ఏం చేస్తారు?
ఏం జరిగిద్దో అన్నీ అట్లా కాదండి, అవన్నీ చెప్పి చేయరు. ఆజ్ఞ అనేది బాస్ మా నాయకుడు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ, అంటే దీంట్లో మా లోకేష్ గారిని మినహాయిద్దాం, చంద్రబాబు గారు ఏంటంటే డైవర్ట్ అవుతారు, దీనివల్ల రాష్ట్రం డైవర్ట్ అయితే రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు తగ్గుతాయి. ఇది fraction andhra pradesh లాగా నడిపారు వాళ్ళు రెండు వేల పంతొమ్మిది టు రెండు వేల ఇరవై నాలుగు మధ్య. కానీ ఇక్కడ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కావాలనుకుంటున్నాడు ఆయన బాబు గారు. ప్రతి ఒక్కడు ఒక ఇన్వెస్టర్ రావాలన్నా, ఒక పెట్టుబడిదారులు కావచ్చు, లేకపోతే ఇంక ఈ రాష్ట్రంలో మనం ఒక ఆస్తి కొనుక్కుందాం కానీ ఎవరైనా సరే రావాలంటే ఇక్కడ ముందు పీస్ కావాలి. ఈ గొడవలు, ఈ ఫ్యాక్షన్లు, ఈ మర్డర్లు ఇవన్నీ చూసి ఎవరు రారు కదా, మళ్ళీ ఏదో జరిగిద్ది. బాబు గారు దానికి ఇంకాస్త జాగ్రత్తగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎంత అగ్రెసివ్గా ఉన్నారో ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన మారిపోయి మళ్ళా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు.